టాద్ నగర్ లో ఇప్పుడు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఇలా తయారీ వచ్చాయి ఆశీర్వదించండి బనానా బాబా స్వామి బనానా బాబా స్వామి నాకు కమలాంటి పిల్లలు వచ్చింది స్వామి కమల పిల్లలు పుడతారు లే నాకు ప్రశ్న కూడా స్వామే తెలుసురా పుట్టేది నీకు కాదు మీ ఆవిడకి బాబా మీరు బనానా బాబా ఎలా అయ్యారు అరటిపెల్ల అరటిపెల్ల ఆరటిపెళ్ళ అరటిపెల్ల మంచి ప్రశ్న వేశావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బనా బాబా నాకు పెళ్ళై పదేళ్లయింది ఇప్పటి వరకు పిల్లలు లేరు దయచేసి నా కడుపున కాయ కాసేలు అనుగ్రహించండి బాధ ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకొని మూడు రాత్రులు పడుకో ఒక అరటిపడిన కర్మ గెల్లగల్ల గెల్లగల్ల గెల్లగెల్ల కాస్తానే సూపరం సూపరం ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట ఈ సైకిల్ ని దొక్కలేదు సరే ఇది దొరకదు అర్జెంట్ గా హోమ్ చేయాలి నన్ను కొంచెం డ్రాప్ చేయబయ్యా హే ఆగన్ సర్ ఇక్కడ లేడీస్ ఉన్నారు ఎలా ఇకుతారు నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్ సూపర్ సూపర్ బ్రదర్ ఎలా ఉంది నా ఐడియా ఇదో एवरेज బండి కింగే లేదా సో గోల్ తెనవేంటి అయ్యో నేను బోకిందానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా నైతే బోకేమండి కాదే అరే అయ్యా నీ కచ్చి చూసా అయ్యో నేను ఇచ్చింది తోడు ఇంతక చేశాడు బా అమ్మ జాగ్రత్తగా బాబో అమ్మా ఆ సుమన్కిప్పుడు రాలేదే రాలేదా అయిపోయే చంపడానికి దాకా ఉందా ఇందాక మిస్ అయ్యావు ఇప్పుడు మిస్ అవరా ఇవెన్ అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం గాదా అమ్మా అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగంట రా బాబాయ్ హ్మ్ జై రేదా వై వై గెజర్ రా కే ఆర్బోలెరో ఈ యుగం కు భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు ఆడలా అలా గయ్యానికి కాలు తోగుతుంటే పుస్తక కూర్చుంటారంట వెళ్ళి గుర్తండి అమ్మా ఆ పొయ్యేది ఏదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది వెళ్తున్నా కొందర ఎక్కు తాకండి సింహ గారు ఎవరు బొక్కడిపోద్ది రై వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగకు నువ్వు ఉండవు నీ తండ్రి కొడుకులు పెడితే నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకో ఇంకోటర్ చెప్పరా సరిపోతుందా అమ్మ తోడు పలుసు ఏంటి సార్ మన వాళ్ళని కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి ఉందా అవునండి సార్ నా దగ్గర ఉంది ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో ఖర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్ప బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే పెడితే వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికీ తెలవలేదు లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలుసు మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే తిరుపతి విలన్స్ ఇప్పుడు నాకు అర్థమైంది ఇదిగోరమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయినట్టునే ఆ వెంకటేశ్వరరావు సన్నిధిలో నీ మెల్ల తాలిగట్టెత్తానే లో కసి ఉండాలి కానీ కన్నీళ్లుండకూడదురా బంకర్గా ఇక్కడో ఇదేట సార్ ఎవరండి మీరు ఏ పచ్చి మామయ్య నువ్వా ఆయన మేకలాగా అరిసాయండి నువ్వు పిల్ల అరిసేయండి ఓహో నీకు ఇన్ని కుదరొచ్చా ఆ శంకర్ గారికి కాల్స్ రమ్మాయన సీను కూడా తీసుకొచ్చాడు ఆ మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలర్ నిలబెట్టాడు హాయ్ ఆ ఇదం చెప్పవాడు అక్కడ నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం అబద్ధం మానవకుణం నీ మనసు అబద్ధం అని చెబుతోంది అబద్ధం చెప్పుడూ నా కూడా చెప్పిస్తాను ఇదమ్ వీడితో చని ఓ వీడిబ్బంది సార్ ఇప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితులు మీ ఇంటికి వస్తాను ఏమైంది నాన్న ఆ సీను గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకు అంతా మంచి జరిగింది వండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శాబాష్ నా కూతురు అనిపించావమ్మా బాబే జజం చెనే అ టీస్కో బాబే జోడ్కే ఇడి బైస్టన్ కట తీస్కోండి ఇడి గాడు దొరికిస్తాడు ఆ తీరు

నాకు ఇప్పిస్తాన్నారు అన్నయ్య ఉంటే అవార్డు తీసుకుని అలాగే వెళ్ళిపోతాను బయట కూడా తీసుకొచ్చా అండి చెప్పండి రాబు అంకిల్ అన్నయ్య అక్కడ ఉన్నారు మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ గ్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూబ్నాను గోకేరండి మీది గోకే వైస్ గా ఏంట్రై మీటింగ్ ఇన్ని కూడా బండి ఎక్కించండి మళ్ళీ నాకు తగిలేడు మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది నీదంతుంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోసేవరా అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ని పెట్టండి ఆపండి ఏ బండి పోని అదిగో అమ్మాయిరా పట్టుకుంటరా బా బా కమన్ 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 అమ్మాయి దొరికింది ఇది కాదురా దుర్గాదాస్ కూతురుని తె తెమ్మంటే దీన్ని తెచ్చారంట్రా చూ మాకేం తెలిసాచో దాన్ని పట్టుకో పట్టుకో

తెర ఇదంతా పచ్చి పులుసు కాదు పచ్చి పులుసు కాడు ఎక్కడ ఇక్కడ్రా ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్ వేరా నా కొడుకును చంపుతానంటే చూస్తూ రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా చేయగలరా అమ్మాయిని వల్ల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్తి కత్తి సీను ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడ ఉందో చెప్తాను కనీసం నీకు అన్న మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ కలియుగదేయం వెంకటేశ్వ పాదాల దగ్గర ఉంద చాలా సంతోషంగా ఉన్నాను వండి చంపి నువ్వు మళ్ళీ జైలుకెళ్ళి నాకు దూరం ఏ కూతురు కోసం మారిపోయావు ఆ కూతుర్ని అడుగుతున్నాను వదిలేనా వదిలేదు సరే చంపేయండి ముందు నన్ను చంపి తర్వాత వాడిని చంపండి నువ్వు దూర బ్రతకలేను ప్రాణానికి ప్రాణవేనలే కూతురు అడుగుతుంది వదిలేండి సార్ అతన్ని వదిలేండి నాన్న తెరిస్తే జననం కళ్ళు మూస్తే మరణం రెప్పపాటిది జీవితం ఈ విషయాన్ని మర్చిపోయిన మనిషి తన స్వార్థం కోసం ఎన్నో తప్పులు చేస్తున్నాడు పగతో ప్రత్యర్థిని మాత్రమే జయించగలం కానీ ప్రేమతో ప్రపంచాన్నే జయించగలం ఇక మన శీనుగాడి దెబ్బకి ప్రేమకుమారిని పెళ్లి చేసుకున్న లవ్ కుమార్ ఆవిడ అతి ప్రేమను భరించలేక చస్తూ బతుకుతున్నాడు ఎప్పటికైనా రాష్ట్రపతి చేతుల మీదుగా సాహసబాలుడు అవార్డు అందుకోవాలని అబ్బాయిరాజు ప్రయత్నిస్తూనే ఉన్నాడు మన పచ్చి పులుసు రికార్డింగ్ డ్యాన్సులు మానేసి డీజేగా మారిపోయాడు సీనిగాడి సలహాలు పాటించి ఉడత భాస్కర్ కోదాడు ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు మరింత దగ్గరయ్యాడు మన బనానా బాబా అవతారాన్ని ఆశ్రమాన్ని వదిలి మళ్ళీ అరటిపళ్ళు అమ్మడం ప్రారంభించాడు మన సీనిగాడికో బామర్ది పుట్టాడు ఆడిపేరు సీనే సివిల్స్లో మంచి ర్యాంక్ రావడంతో మేఘనాన్ని తీసుకొని కొండకి ఈ గెటప్లో వచ్చాడు వీడు చాలా తేడా కదండి